పరం శాంతి. మనము పవిత్రమైన ఆధ్యాత్మిక జీవనం గడిపగలగితే దానికోసం కృషి చేయాలి. మన ఆదర్శాలు, విశ్వాసాలు ఎలాంటివైనా సరే మనలో నిజాయితీ, నమ్రత ఉండి సత్యాన్వేషణ చేయాలనే జిజ్ఞాస ఉంటే మన హృదయంలోని భావాలకు, అంతరంగంలోని ఆలోచనలను సాక్షిగా ఉన్నప్పుడు మన జీవన నిర్దేశాన్ని ఆ విధంగానే చేస్తూ ఉంటాము. భగవంతుడు అనంతుడు, పరమాత్మ అని ఆయన అంతటా ప్రతి ఒక్క కణ కణంలో, సెల్లులో మనం బాపు యొక్క రూపాన్ని చూడాలి అని మా ఏ విధంగా చెప్పారు. హృదయంలో నివసించే అంతర్యామిగా ఆయనకు అసాధ్యము ఏదీ లేదు. అయితే ఆయన ఉనికిని గుర్తించే విధంగా మనలను మనం జాగృతం చేసుకోవాలి. అందుకనే ఎటువంటి పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా మనము వాటిని స్వీకరించే విధంగా, దుఃఖమైనా సరే సుఖమైనా సరే అవి మన జీవితంలో ఛాలెంజ్గా, సంఘర్షణగా మన్ని చూస్తున్నాయి, మన్ని పరీక్ష పెట్టడం కోసం వస్తున్నాయి అనే భావనలో ఉండాలి. నేనైతే దుఃఖపడుతూ ఉన్నాను, కష్టపడుతున్నాను, నాకే కష్టాలు వచ్చినాయి, నా జీవితం ఇలా ఉంది అని ఎప్పుడూ అనుకోకూడదు. అలా అనుకుంటే అవే మనకు తిరిగి విశ్వం ఇస్తూ ఉంటుంది. యద్భావం తద్భవంతి అంటారు. ఆ సమయంలో మీరు జ్ఞానం యొక్క అభావం అంటే జ్ఞానం యొక్క లోటు ఉన్నట్టే. ఎందుకంటే మీరు మిమ్మల్ని మీరు మర్చిపోయారు. మిమ్మల్ని మీరు మర్చిపోయిన కారణం వల్లే దుఃఖము, ఆ బాధ అనేది కలుగుతుంది. బేహద్దు బేహద్దుకే బేహద్దు విశ్వ కళ్యాణకారి ఆత్మను భాగ్యశాలి ఆత్మను అని అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా మనము అన్నిటినీ ఎదుర్కోగలుగుతూ ఉంటూ ఉంటాము. అంతేకాకుండా భగవంతుణ్ణి మనము అందరికీ కూడా సన్బుద్ధి ఇవ్వాలి, అందరికీ పరం శాంతి లభించాలి, అందరికి కూడా కళ్యాణం కావాలి అని ప్రొద్దు ప్రొద్దున్నే లేచి సంకల్పము చెయ్యాలి. అప్పుడే ఆ వైబ్రేషన్స్ ప్రొద్దు ప్రొద్దున్నే ప్రారంభమవుతూ ఉంటాయి. నిద్రపోవటానికి ముందు కూడా ఇవే సంకల్పాలు మనం వెయ్యాలి. ఏ విధంగా మనం చేస్తూ ఉంటామో, ఇది ప్రాక్టీస్ పెరుగుతూ ఉంటుందో మన యొక్క స్వపరివర్తన కూడా జరుగుతూ ఉంటుంది. అందరి కొరకు మహత్వపూర్ణమైనటువంటి విషయం ఇదే. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. కాబట్టి మీరు ఆలోచించుకోండి, ఏ విధంగా మన జీవితాన్ని మంచిని పెంచాలి. మన లోపల మనం మౌనము కూడా వహించటం చాలా అవసరమే. మౌనంగానే ఎదగాలి అని అంటూ ఉంటారు. వాక్కును నియంత్రించడమే మౌనం. ఇది ఒక అద్భుతమైన తపస్సు. మాటలలో మరియు వృధాగా వినియోగించకుండా అవసరం మేరకే వినేవారికి ఇంపుగా, హితంగా, మితంగా మాట్లాడాలని, అలా చేత కానప్పుడు మౌనమే మేలని మరి విదురు నీతి కూడా ఉండనే ఉంది.
5 శాంతులలో మౌనం ముఖ్యమైనది అని చెప్తూ ఉంటారు. మాట వెండి, మౌనం బంగారము అంటే అంటారు కదా, silence is gold, talk is silver అనే సామెత ఉంది. మాట్లాడడం ద్వారా శక్తిని వృధా చేసుకోవటమే అవుతుంది. మౌనంగా ధ్యానం చేయటం వల్ల ఆధ్యాత్మిక ఉన్నతమైన స్థితికి చేరుకోవచ్చు అని అంటారు స్వామి వివేకానంద. అయితే ఇప్పుడు మౌనం అనేది 3 రకాలుగా ఉన్నది. ఒకటి వాక్కు మౌనము. వాక్కును నిరోధించటమే వాక్కు మౌనము. దీనినే మౌన వ్రతం అంటారు. ఇలాంటి మౌనం వల్ల పరుష వచనాలు పలకటం, అబద్ధాలాడటం, ఇతరులపై చాడీలు చెప్పటం, అసందర్భ ప్రలాపాలు అనే 4 వాగ్దోషాలు హరిస్తాయి. రెండోది అక్షర మౌనం. అంటే ఏంటి? ఇంద్రియాలను నిగ్రహించటం. మూడోది కాష్ట మౌనం. దీనినే మానసిక మౌనం అని అంటారు. మౌన ధారణలోనూ మనసు అనేక మార్గాల్లో ప్రయాణిస్తూ ఉంటుంది. దాన్ని అరికట్టినప్పుడే కాష్ట మౌనం సాధ్యమవుతుంది. మౌనం ఆరోగ్య వృద్ధికి తోడ్పడుతుంది. దీనివల్ల దివ్యశక్తి ఆవిర్భవిస్తుంది. బాహ్య అంతర సౌందర్యాలను పెంచుతుంది. మనోశక్తులను వికసింపచేస్తుంది. ఎదుటివారిలో పరివర్తన తెస్తుంది. ఆధ్యాత్మిక శక్తి ఉన్నతమైనది. ఆత్మకు శాంతి లభిస్తుంది. సమయం సద్వినియోగం అవుతుంది. పతాంజలి మహర్షి తన యోగ సిద్ధాంతంలో మౌనానికి ప్రాధాన్యతను ఇచ్చారు. మౌనాన్ని అవలంబించిన మహాత్ముల్లో రమణ మహర్షి, శ్రీ రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, గాంధీ మహాత్మా వంటి వారందరూ ఉన్నారు. ధ్యానానికి మౌనమే పునాది. బహిరంగంగానే కాదు, అంతరంగంగాను మౌనం పాటించటమే ధ్యానం చేయటంకి సాధ్యమవుతుంది. పాటించనిదే ధ్యానం చేయటం అసాధ్యం. నిరంతర యోగ సాధకులైన మహర్షులు మౌనంగా ధ్యానం కొనసాగిస్తారు. రోజు అరగంట మౌనంగా ఉంటే శారీరక మానసిక ఆరోగ్యం సిద్ధించటంతో పాటు ఆశలు, ఆశయాలు, కలలు, కోరికలు నెరవేరుతాయని లా ఆఫ్ అట్రాక్షన్లో కూడా చెప్తారు. ఆధ్యాత్మికవేత్తలు చెప్తూ ఉంటూ ఉంటారు. మౌనంగా ఉండటం అంటే ఇంట్లో పనులు చేస్తూ, టీవీ కార్యక్రమాలు చూస్తూ, కంప్యూటర్ ముందు కూర్చొని అంతర్జాలం చూడటం కాదు. కళ్ళు మూసుకొని మాటను, మనసుని మౌనంలోకి జార్చేస్తే మనసు తేలిక అవుతూ ఉంటుంది. ఎంతోమంది అనుభవపూర్వకంగా ఈ విషయాలను చేసి చూసి చెప్పారు, చెబుతూ ఉన్నారు. ఆచితూచి మాట్లాడటం చేతకానితనం కానే కాదు. తనపైన, తన ఆలోచనలపైన తనకున్న పట్టును అది తెలియచేస్తుంది.
చేజారిన కాలము, పెదవి దాటిన పలుకు వెనక్కి రావు అని అంటారు. అందుకే వాటిని ఎంత జాగ్రత్తగా ఉపయోగించాలో తెలిసి తీరాలి. ప్రతిరోజు ఎన్నో రకాల ఆలోచనలు మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. వాటి ప్రభావం మనం మాటలపైన, చేతలపైన పడుతూ ఉంటుంది. అవి ఒక చక్రం తిరిగినట్టు తిరుగుతూ ఉంటాయి. ఆ చక్రాన్ని ఆపే శక్తి మౌనమే. ఏ సాధన అయినా మౌనం వల్ల సాధ్యమవుతుంది. భగవంతుడి సాన్నిధ్యానికి చేర్చే అసలైన సాధనం మౌనమే. మనందరం మౌనంగానే ఎదుగుదాము అని తెలుసుకోవాల్సింది. ఎప్పుడైతే మనము మంచిని పెంచుతూ ఉంటామో మౌనాన్ని కూడా ధారణ చేసి ఉండగలుగుతాము. దీనికి ఒక ఎగ్జాంపుల్, ఒక ఊర్లో ఒక రైతు 100 ఎకరాల్లో పుచ్చకాయలు పండించేవాడు. ఆ ఊరు చుట్టుప్రక్కల మాత్రం కాదు, ఆ జిల్లాలోనే ఆ రైతు పండించే పుచ్చకాయలు చాలా ప్రసిద్ధి. పంట చేతికి వచ్చాక ఆ రైతు మే నెలలో ఒక వారం రోజులు ఆ చుట్టుప్రక్కల ఊళ్ళల్లో ఉన్న చిన్నపిల్లలందరికీ పుచ్చకాయలు తినే పండగ చేసేవాడు. దానికోసం తన దగ్గర ఉన్న అత్యంత మేలిమి రకం పుచ్చకాయలను ఎన్నుకునేవాడు. పిల్లలకి ఒక కండిషన్ పెట్టేవాడు. పుచ్చకాయ తినేటప్పుడు గింజలను కొరకకూడదు, వాటిని తీసి ఒక రైతుకి ఇవ్వాలి. ఎన్ని వాటర్ మిలాన్ అయినా తినొచ్చు. చిన్నపిల్లలు కూడా ప్రతి సంవత్సరం పుచ్చకాయల పండగ కోసం ఎదురు చూసేవారు. నిజానికి ఇది ఒక స్ట్రాజడీ అనుకుంటారు. కానీ వారం రోజుల పుచ్చకాయల పండగ అయ్యాక ఆ గింజలను వచ్చే సంవత్సరం కోసం విత్తనాలుగా దాచేవాడు. ఆ తర్వాత సంవత్సరం మరింత మేలైన పుచ్చకాయలు కాసేవి. వాటిలో అత్యంత మేలు రకం వాటిని మళ్ళీ వారం రోజులు వాటర్ మిలాన్ తినే ఫెస్టివల్ జరిపి మళ్ళీ మరుసటి సంవత్సరం కోసం దాచేవాడు. దీనివల్ల ప్రతి ఏటా మేలిమి రకం విత్తనాలు, నాణ్యత కలిగిన కాయలను ఇచ్చే విత్తనాలను డెవలప్ చేసుకుంటూ పోయాడు తను. కాలక్రమేణా ఆ రైతు కాలం చేశాడు. ఆ రైతు కొడుకు పుచ్చకాయలను పండించేవాడు. అయితే మా ఫాదర్ వెర్రి బాగులోడు, మంచి పుచ్చకాయలను తినే ఫెస్టివల్ కోసం ఉంచడం ఏంటి, నాన్ సెన్స్ అని మేలు రక పుచ్చకాయలను ఎక్కువ రేటుకు అమ్మి చిన్న సైజులు వాటిని, నాణ్యత లేని వాటిని పుచ్చకాయలు తినే పండగ కోసం ఉంచేవాడు. దాంతో ఏం జరిగింది? మేలిరక విత్తనాలు ఎక్కడో పడిపోయాయి. పిల్లలు తిన్న నాసిరక పుచ్చకాయల విత్తనాలే ఆ రైతుకు మిగిలాయి. తద్వారా ఏటాడా దిగుబడి తగ్గింది, రాబడి తగ్గింది, అన్నిటికీ మించి కాయల క్వాలిటీ తగ్గింది. ఉన్న వాటిలో మేలు రకం వాటిని ఎక్కువ ధరకు అమ్మి నాణ్యత లేని తక్కువ రకం వాటిని పుచ్చకాయలు తినే ఫెస్టివల్గా ఉంచటం వలన సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ పుచ్చకాయల నాణ్యతతో పాటు సైజు కూడా తగ్గుతూ చివరికి అన్ని నాణ్యత లేని పుచ్చకాయలే కాసేవి. దాంతో జనాలకి ఆ రైతు పండించే వాటి మీద ఆసక్తి తగ్గింది. చివరికి ఆ రైతు దగ్గర ఒక మంచి విత్తనం కూడా మిగలలేదు. జీవితం చిన్నదే, కానీ దీర్ఘకాలిక ప్రణాళిక ఎందుకు ముఖ్యమో గోవా మరి పెద్ద పెద్ద మంత్రులు, పెద్ద పెద్ద వాళ్ళు చెప్పేది ఇదే. కాబట్టి ఆలోచించుకోవాల్సింది అదే. ఈ విధంగా మరి భగవంతుడు అందరికీ సద్బుద్ధి ఇవ్వాలి. ఈ పద్ధతి మనలో ఉంటే ఈ వైబ్రేషన్స్ ప్రొద్దున సాయంకాలం మంచి వైబ్రేషన్లను పంపిస్తూ ఉంటే మరి మంచిగా పాజిటివ్ అనేది వాయుమండలంలో డెవలప్ అవుతూ ఉంటుంది. మనం ఎలా చేస్తామో అలాగే పొందుతాము. ఈ యొక్క ప్రాక్టీసు మన లోపల పెరుగుతూ ఉంటుంది. మన యొక్క స్వపరివర్తన ముందు చేస్తే ఆటోమేటిక్గా దీని యొక్క మహత్వం ఎక్కువ ఉంటుంది. విశ్వ పరివర్తన అనేది జరుగుతుంది అని చెప్తూ ఉంటారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.